Manchu Mohan Babu గారి అమ్మాయి ప్రముఖ నటి అయిన లక్ష్మీ మంచు సోషల్ మీడియాలో ఎంత యాక్టివ్గా ఉంటారో తెలిసిన విషయమే. ఎప్పుడు ఫన్నీ మూమెంట్స్, ఫోటోషూట్ ఫొటోస్, ఫ్రెండ్స్తో సరదాగా ఉండే మూమెంట్స్ని షేర్ చేస్తూ ఉంటారు. బయట కూడా ఆమె ఎనర్జీ వేరే లెవెల్లో కనిపిస్తూ ఉంటుంది. అలాంటి లక్ష్మీ మంచు ఈరోజు ఫస్ట్ టైం ఏడుస్తూ కొన్ని ఎమోషనల్ వీడియోస్ని షేర్ చేసుకున్నారు. ఆ వీడియోస్ ఇప్పుడు నెట్టింట్లో వైరల్ అవుతున్నాయి. ఇంతకీ లక్ష్మీ మంచు గారు ఎమోషనల్ అవ్వడానికి వెనుక ఉన్న కారణం ఏంటంటే, రీసెంట్గా ప్రముఖ మ్యూజిక్ డైరెక్టర్ ఇళయరాజా గారి అమ్మాయి మరణించిన సంగతి తెలిసిందే. భవతారాణి ఆమె పేరు. భవత గారు లక్ష్మీ చైల్డ్హుడ్ ఫ్రెండ్స్ అట. ఆమె మరణం నేను ఇంకా నమ్మలేకపోతున్నాను. తనిప్పుడు పెయిన్ నుండి రిలీఫ్ పొంది పీస్లో ఉంటుంది. ఆంటీ చనిపోయిన తర్వాత తను మళ్ళీ మామూలుగా ఎప్పుడూ లేదు. తన అమాయకత్వమైన నవ్వు నాకు ఇంకా గుర్తొస్తుంది. ఇద్దరం చిన్నప్పుడు కలిసి వెళ్ళి ఐస్ క్రీమ్స్ తినేవాళ్ళమంటూ కొన్ని మెమరీస్ని కూడా షేర్ చేస్తూ ఎమోషనల్ అయ్యారు లక్ష్మి. ఇళయరాజా గారి ఫ్యామిలీకి ఆ దేవుడు స్ట్రెంగ్త్ ఇవ్వాలని ఆమె కోరుకుంటూ కొన్ని వీడియోస్ని షేర్ చేసుకున్నారు.